నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు ఇక్కడ ఏంటా అని చూస్తున్నారా? plain dosa అలాగే utappam hotel స్టైల్లో ఎలా చేయాలో అలా చేశాను. ఇక్కడ utappam అనేది plain dosa అయితే మనకి క్రిస్పీగా చక్కగా పల్చగా వచ్చేసిందండి. ఒక్కటే బ్యాటర్తో ఇక్కడ రెండు చేసుకున్నాం మనం. ఇందులో కావాలనుకుంటే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆనియన్స్ వేయలేదు, ఓన్లీ plain dosa మాత్రమే వేసాను. ఇక్కడైతే నేను పల్లీ చట్నీ అలాగే అల్లం, హోటల్ స్టైల్లో అల్లం చట్నీ ఇస్తారు కదా మన హోటల్కి వెళ్తే, కొంచెం స్వీట్గా కొంచెం కారంగా ఉంటుంది, అలా చేసుకున్నాం అనమాట. మరి అల్లం చట్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మరి ఇవి అయితే ట్రై చేసి చూడండి మీరు. మరి వీడియోలోకి వెళ్తూ చూద్దామా ఏం చేసామనేది. ఇక్కడైతే నేను రెండు కప్పుల మినపగుళ్ళకి ఆరు కప్పుల వరకు బియ్యం తీసుకున్నానండి, అంటే వన్ is to three. ఇవి సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటిని నేను ఇప్పుడు గ్రైండర్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులోకైతే పచ్చిశనగపప్పు మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. పచ్చిశనగపప్పు అయితే త్రీ టేబుల్ స్పూన్స్, అలాగే మెంతులు అయితే ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి అటుకులు వేస్తున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేయబోయే పది నిమిషాల ముందు ఇందులోకి అటుకులు వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఒక కప్పు వరకు అటుకుల్ని ఇందులో వేసుకున్నాను. మనం టీ తాగే కప్పు ఉంటుంది కదా, ఆ కప్పుతో కరెక్ట్గా ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఒక్క పది నుంచి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుంటే చాలండి వీటిని. పది నిమిషాల పాటు ఇలాగే ఉంచి గ్రైండ్ చేసుకుంటున్నాను వీటిని. ఇక్కడ చూడండి, పిండి అయితే కనీసం ముప్పై నిమిషాలు అయితే పట్టిందండి నాకు ఇక్కడ ఈ గ్రైండర్లో. ఇంకా ఇప్పుడు చాలా స్మూత్గా వచ్చేసింది కాబట్టి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పిండి మొత్తం కూడా నేను ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇదైతే నేను సిక్స్ అవర్స్ పాటు మళ్ళీ పుల్లే పెట్టుకుంటున్నాను. మనకి దోశ అనేది రావాలి బాగా పర్ఫెక్ట్గా అంటే పిండి అనేది మనకి కనీసం గ్రైండ్ చేసిన తర్వాత ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే ఉండాలండి. ఇక్కడైతే నేను సాల్ట్ కొంచెం వేస్తున్నాను, అలాగే కొద్దిగా వాటర్ వేస్తున్నాను. హాఫ్ కప్ కన్నా ఎక్కువ వాటర్ అయితే పట్టదండి ఇక్కడ పిండిలోకి. సిక్స్ అవర్స్ పాటు నిల్వ ఉంచాం కాబట్టి పిండి కూడా చక్కగా పులిసిపోయింది. ఇప్పుడు ఇంకా దోశ పెనం పెట్టుకుందాం. దోశ పెనం పెట్టుకోబోయే ముందు నేనైతే utappam కోసం ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దీంతో పాటుగా కొద్దిగా జీలకర్ర కూడా. జీలకర్రని పైన చల్లితే పొడి కానీ జీలకర్ర కానీ చల్లితే తినేటప్పుడు బాగుంటుంది. ఇక్కడ దోశ పెనం పెట్టుకున్నానండి. హై ఫ్లేమ్లో ఉంచుతున్నాను ఇక్కడ నేనైతే స్టవ్ని. ఇక్కడ పెనం అంతా హీట్ అయిపోయిన తర్వాత ముందుగా నేను plain dosa కోసం వేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను ఒకటిన్నర గరిటె వరకు పిండి తీసుకున్నాను. మొత్తం పెనమంతా కూడా మనం స్ప్రెడ్ చేసుకుందాం.
ఇక్కడ దోశ మనం వేసిన వెంటనే ఆయిల్ వేయకుండా కొంచెం క్రిస్పీగా వచ్చిన తర్వాత ఆయిల్ వేసుకుంటే మనకి చక్కగా క్రిస్పీగా ఉంటుంది దోశ కూడా. చూడండి, ఇక్కడ దోశ అంతా మనకి డ్రై అయినట్టు తెలుస్తుంది కదా. ఇక్కడ నేను చుట్టూ ఆయిల్ అనేది వేస్తున్నాను ముందు, తర్వాత దోశ పైన కూడా స్ప్రెడ్ చేస్తున్నాను. మనకి దోశ అంతా కూడా ఆయిల్ రావాలి అంటే మనం బ్రష్తో కొంచెం మనం వేసిన ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది, లేదా గరిటెతో అయినా స్పూన్తో అయినా వెనక సైడ్ తిప్పి స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. చూడండి, మధ్యలో మనకి తెలుస్తుంది కొంచెం మనకి దోశ అనేది చక్కగా ఫ్రై అయిపోతున్నట్టుగా. మనకి క్రిస్పీగా ఉంటే బాగుంటుంది, హోటల్ స్టైల్లో వచ్చినట్టుగా వస్తుందన్నమాట ఇక్కడ. కానీ మనం బయట చేసేంత ఆయిల్ అయితే మనం ఇందులో వేసుకోవట్లేదండి. ఇక్కడ చూడండి, రెండు నిమిషాలకి మనకి దోశ అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా దోశ. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం utappam కోసం తీసుకుందాం. utappam కోసం అయితే వేసిన పిండి వేసినట్లే ఉంచేసుకోవాలండి, స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను ఇప్పుడు స్టవ్ని అయితే. ఇక్కడ ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను ఇలాగే. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. ఇక్కడ నేను కొంచెం చిల్లీ ఫ్లేక్స్ని ఇలా చల్లుతున్నాను. ఇక్కడ నేను మూత పెట్టేస్తున్నానండి. మూత అంటే అతుక్కునేలాగా కాకుండా కొంచెం పైకి ఉండేలాగా చూసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ముందు. ఇక్కడ ముందు ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. చుట్టూ కూడా ఆయిల్ వేసేసి utappam పైన అంతా కూడా ఆయిల్ వేసేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు ఉంచుతున్నాను. ఇప్పుడు ఇక్కడ మూత తీస్తున్నాను చూడండి. దీన్ని మళ్ళీ రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. ఉల్లిపాయలు మనకి పచ్చిగానే ఉంటాయి కాబట్టి కొంచెం ఫ్రై అవుతుంది అనమాట ఇలా చేయటం వలన. ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ ఉంటే చాలు రెండు నిమిషాల పాటు. చూడండి, చక్కగా వచ్చేసింది. ఇంక ఇదంతా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను ఇప్పుడు.
చూసారు కదా, ప్లెయిన్ దోశ ఊతప్పమ్ రెడీ అయిపోయింది. మరి హోటల్ స్టైల్లో ఇలా utappam వేసుకొని చూడండి. ఇలా చేసుకుంటే ఒక ఊతప్పంతోనే మనకి కడుపు నిండిపోయినట్లు ఉంటుంది. ఇక్కడ నేను అల్లం చట్నీ అలాగే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మరి మీరు ట్రై చేసి మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో కానీ ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. Please encourage me and thank you for watching. Thank you.